Go like go like
సంతకం ఎందుకు పెట్టాలరా నేను? ఎందుకు పెట్టాలరా? ఏంటి పెట్టాలి నీకు సంతకం? సంతకం ఎందుకు పెట్టాలరా నేను? ఎందుకు పెట్టాలరా? ఏంటి పెట్టాలి నీకు సంతకం? నేనే కొడతాను ఏమనుకున్నావు? నా బరిగొడ్డు కడుకుతావా రాదు నా రాదవా? నేనే కొడతాను ఏమనుకున్నావు? నా బరిగొడ్డు కడుకుతావా రాదు నా రాదవా?
నువ్వు చెయ్యి ఇచ్చి మా
పోరా నా చెయ్యను, చెయ్యను, పోరా నా చెయ్యను.
నువ్వు చెయ్యి ఇచ్చి మా
నీ వల్ల ఇద్దంట, నీ వల్ల అయితే బరిగొడ్డు అమ్ముతాను. బరి బరిగొడ్డు కాడుకొచ్చి ఉంటున్నా. నీ వల్ల ఇద్దంట, నీ వల్ల అయితే బరిగొడ్డు అమ్ముతాను. బరి బరిగొడ్డు కాడుకొచ్చి ఉంటున్నా. ఓ లక్షలు లంబే కూడా చంపేస్తా. ఏలో వెళ్ళి నీకు చేస్తున్నావు వెలుగు. ఓ లక్షలు లంబే కూడా చంపేస్తా. ఏలో వెళ్ళి నీకు చేస్తున్నావు వెలుగు. అంటే ముసుగేసి ముసుగేసి
అయిపోయా
అంటే ముసుగేసి ముసుగేసి
అనా అనాథ పిల్లడు పెళ్లి చే పెళ్లి చేస్తున్నారు.
చెప్పు. ఆ చేయని అనాథ పిల్లడు పెళ్లి చేస్తానని ఏమంటా?
అమ్మ నాన్న లేరు, అనాథ పిల్లడు పెళ్లి చేస్తున్నారు.
అమ్మా నాన్న లేకపోతే నువ్వు ఉండు వాళ్ళ అమ్మా నాన్నకి.
ఏ చెప్పేది నా వాళ్ళు పెళ్లి
ఏ ఏంది వాళ్ళ పెళ్ళికి అమ్మా నాన్న లేకపోతే నువ్వు ఉండు, లేకపోతే మానుకోరా. ఎందుకు వచ్చావు అసలు నా దగ్గరికి?
పెళ్లి చేస్తానని తీసుకెళ్తే రిజిస్టర్ ఆఫీసులో సంతకం పెట్టమంటే వాళ్ళ నాన్న పోలికలు ఉన్నవాళ్ళు లేరు. అర్థమైందా?
అంటే నేనా నేనేమన్నా నాన్న
రిజిస్టర్ ఆఫీసులో సంతకం పెట్టమంటే వాళ్ళ నాన్న పోలికలు ఉన్నవాళ్ళు లేరు. అర్థమైందా?
అంటే నేనా నేనేమన్నా నాన్న నాన్న అంటారు.
నువ్వు వాళ్ళ నాన్న కాదు, సాక్షి సంతకం సాక్షి సంతకం కోసం వచ్చేదినా.
నీ సంతకం పెడతాను ఎదవ లంజావాడుగా. నేను పెట్టమంటావు సాక్షి సంతకాలు? ఏ నాకేం పెట్టరు, నేను పెడతానికే.
ఏ మొన్న ఒక ఆయన వెళ్తే కొంచెం ఎర్రగొన్నాడు, చెప్పేది ఆ కుర్రోడు నల్లగొన్నాడు.
ఏ ఎర్రగుంటే
ఆ అబ్బాయికి ఈ అబ్బాయి సెట్ కాదయ్యా, వాళ్ళ నాన్న అంటుండే తీసుకు నువ్వు నల్లగున్నావు కదా,
కాదు. ఏ నాకేం మర్రా, నల్లగుంటే ఎర్రగుంటే నీకేం మర్రా, నేను వస్తాను పాపా.
యో ఓ బొగ్గు మహోడా నువ్వు పనికి వస్తావని చెప్పి తీసుకొచ్చాం మేము.
అరే పారే
యో చెప్పేది నేను ఒక సంతకం పెట్టామనుకో ఆ అబ్బాయి జీవితం బాగుపడిద్ది.
ఎవడురీడా ఏంద్ర నీ యాదవ నాయాలా? సంతకం పెట్టి నేను పెట్టను రా. ఏ ఆడుకోండి, నేను సంతకం పెట్టేంద్రా.
యో
లంపి కొడుకు ఏదో పొలమో ఏదో రాయించుకుంటానికి సంతకాలు పెట్టు.
అవసరం సరే వద్దుగో ఇది చెప్పేది ఇగో ఇగో రాగంటే ఇగో దీని మీద రాసి చదవమంటావా?
ఎందుకు వచ్చిన వాళ్ళు రా, పోరా రే పో. ఏ నేను ఆగను, చదవదే వద్దు నాకు అవసరం.
లేదు రిజిస్టర్ ఆఫీస్కి బా.
నేను రారా. ఏ రిజిస్టర్ చేయలేదు రిజిస్టర్ చేయపోరా.
నేను చెప్పి నేను చెప్పేది రేపు మళ్ళీ సెలవు, మళ్ళీ రేపు ఒక ఒక జీవితం మెరుగుపడుతుంది, నీకు ఇష్టం లేదా?
అయితే నేను ఏం చేయమంటా ఏం చేయమంటా? ఆ జీవితం నీ జీవితం నాకేమరా? ఆ జీవితం నీ జీవితం నాకేమరా?
నిన్నేం చేయమన్నారు?
ఏం చేయమనేది ఏంద్రా?
ఏం చేయమన్నారా? నిన్ను చేసుకోమన్నారా పెళ్ళి ఏమన్నా?
నాకు నాకు అవసరమా? ఆడి సంతకం పెట్టు, ఈడి సంతకం పెట్టు అని వస్తావు ఏంద్రా యాదవ? ఏంద్రా ఫోటో చేస్తాను కదా.
పిల్లడు జీవితం బాగుపడితే అమ్మ నాన్న లేరు.
ఏ ఆడవాడు జీవితం నాకేం పనిరా? ఆడి జీవితం ఆ పిల్లోడు బాగుపడితే అంత బాగుపడిపోతే నాకేమి?
యో పిసుకులు బట్టి అమ్మేవాడా?
పోరా యాదవ, యాదవ మాటలు మాట్లాడుతావు యాదవ నాయాల. నేను పెట్టేది ఏంద్రా సంతకం?
నీకు అర్థం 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 కదా అర్థం కదా వాడా కర్రీ మొహోడు, నల్లగా బొగ్గులాగా ఉన్నాడు.
నేను రాను. ఆడా నువ్వా?
నువ్వు నువ్వు వస్తే
నేను నేను రాను రా. ఏ నేను రాను.
నీ పోరుకులతో ఉన్నాడు చదువుతున్నా మర్యాద
ఏ ఎవరా నా పోలిక? ఆ పోలికలతో ఉంటానికి నేను ఏమన్నా నా కొడుక? ఆడుకోడు నా పోలికతో ఉన్నాడు.
చెప్పేది నేను. అమ్మ నాన్న లేరు,
ఏ లేకపోతే నేను ఏం చేయమంటా? ఏం చేయమంటారా?
నువ్వు పెద్ద మనిషి చేసుకొని ఒక సంతకం పెట్టు, పెళ్ళి అయ్యిద్ది.
నేను పెట్టను, నేను పెట్టను. సంతకం సంతకం ఎందుకు పెట్టాలరా నేను? ఎందుకు పెట్టాలరా? ఏంటి పెట్టాలి నీకు సంతకం? సంతకం ఎందుకు పెట్టాలరా నేను? ఎందుకు పెట్టాలరా? ఏంటి పెట్టాలి నీకు సంతకం?
వాడు పెళ్లి జరుగుతుంది, ఒక తండ్రి లాగా వచ్చి
ఆ దరిద్రం జరిగించుకో, నాకేమర్రా? ఏ ఆడెవరు నీ తండ్రి అవుతాను? ఆడికి నీకు తండ్రిని ఎవరా? ఎవరా యాదవ నా యాదవ?
కదిలే చెబుతున్నా, నీ బరిగొడ్లు మొత్తం బర్రిగొడ్డు ఒకటి అమ్మి ఆడికి భోజనం పెట్టుతా.
ఏం చేస్తావా? ఏం చేస్తావురా? ఏదో బరిగొడ్డు మొత్తం అమ్ముతా. ఎవడికి బరిగొడ్డు అమ్మి నా బరిగొడ్డు అమ్ముతా? ఎందుకు అమ్ముతా? ఎందుకు ఎందుకు పెడతావు భోజనాలు?
ఏంది రేపు పొద్దున మూడో రోజు భోజనం పెట్టొద్దా?
నీ అమ్మ నీ బరిగొడ్డు అమ్ముకో, లేదా నువ్వు అమ్ముకో, నీ పొలం అమ్ముకో, నీ బరిగొడ్డు అమ్ముకో.
నీకు పది బరిగొడ్లు ఉన్నాయిగా, ఒకటి అమ్ము.
ఏంటంటే నా బరిగొడ్డు ఉంటే నీకు అమ్మంటావా?
ఇప్పుడు సంతకం పెడతావా? బర్రెను ఒకటి అమ్మి భోజనం పెట్టమంటావా?
నేను అమ్మరా, నేనేమను, నేను సంతకం పెట్టను. ఏ గొడ్డు కాడికి వచ్చినా కొడుకున్నాను.
ఇగో
ఏదో నా ఏదో సన్నాసినాలే.
ఇగో నేను నేను చెప్పేది నేను చెప్పేది నేను నువ్వు ఇప్పుడు సంతకం పెట్టావనుకో, యో ఏడ ఏడకెళ్తా ఏడకెళ్తా బర్రెని దోలుకెళ్ళి అమ్మి భోజనం పెడతా ఊరు మొత్తం.
ఏ నువ్వు చెప్పేదా? నేను రానురా. ఏ ఏంద్రా ఏడికి వెళ్తాను నీకెందుకురా? బరినా బరి దగ్గర వచ్చి లంబడి కొడతాయి అనుకున్నావు. బరి కాడికి వచ్చి ఉంటాయి యాదవ ఉన్నారు యాదవ. ఎవరికో సంతకం పెట్టాలంటే ఆడోడు పెళ్లితో నాకేం పనిరా?
సంతకం పెట్టవా? పెట్టవా? పెట్టవా?
నేను పెట్టను, నేను పెట్టను.
ఎవరు తెలిపిస్తా బరిగొడ్లు మొత్తం అమ్మేసిగో
ఏంద్రు నువ్వు చేసేదా? ఏ ఏంద్రు నువ్వు చేసేదా? ఎవరు యాదవ ఉన్నారు యాదవ ఈడంటే ఎవరు తెస్తాడంట. ఆడోడు పెళ్ళికి నేను సంతకం పెట్టాలంటావు, నువ్వు పెట్టుకో సంతకం.
వెళ్తావు రాజస్థాన్ వెళ్ళి రాబోదలు అమ్ముతావు వెళ్ళాక.
రాజధాని రాబందులు అనుకునేది నువ్వురా, నువ్వురా కాసుకునేది నువ్వు. రాబంది మొహం మొహం ఎట్లా ఎడకత్తా గొడ్డు కడక.
నువ్వు ఏడకెళ్తా ఏడకెళ్తా నువ్వు? వెళ్ళు నువ్వు బరిగోడా వెళ్ళు
ఏ ఏ బరిక బరి కడక రావద్దంటే బరి గొడ్లు కడకత్తా, బరి గుడ్లు కడకొత్తా ఏందిరా? ఏ బరి బరి కడక రావద్దంటే బరి గొడ్లు కడకొత్తా, బరి గుడ్లు కడకొత్తా ఏందిరా?
వెళ్ళు.
నీకు గజ చేస్తున్నా
నువ్వు ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్లో ఇద్దరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకున్నారు.
నాకు తెలీదురా, నేను రాను.
నువ్వు వాళ్ళ తండ్రిగా వచ్చి సంతకం పెడతావా పెట్టవా?
ఏ ఆడోడు గారు నీ తండ్రి ఏందిరా? ఆడోడు నువ్వు ఓడురా.
లేకపోతే నీ మీద చెబుతా. వాళ్ళ నాన్న నువ్వే బతుకున్నాడు, వాళ్ళ నాన్న ఇగో నీ పోలుతూ ఉన్నాడు, మర్యా చెప్పు.
ఏ చెప్పా ఆడోడు రా పలుతుంటాడు. ఆడావు నా కొడుకా?
ఏ
ఏ ఆడికి నేను సంతకం పెట్టేందిరా? ఆడోడు నువ్వు ఓడు యాదవ నాయాల.
నీ మీద కేసు చెప్పేస్తా మొత్తం.
ఏ వేసుకో వేసుకో.
ఇగో వాళ్ళ అమ్మని చెప్పేది నువ్వు.
ఏ ఏంద్ర నువ్వు చెప్పేది? పోరా వేసుకో. ఏంద్రా?
ఇగో ఈయన కని వదిలేసాడు, ఇగో నీకు ఏమన్నా శాఖ
కానీ నేను వదిలేసానా? ఆడోడు నేను కంటానికి యాదవ నాకు లేకుండా నాకు లేక మనుషులు ఉండరా అంటారా?
మరి నీకు లాగా ఉన్నాడుగా. ఇప్పుడు నేను కేసు పెడతా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి.
పెట్టుకో పెట్టుకో.
ఇగో రాపోయా చూడు, ఇగో మర్యాద వస్తావా?
రానురా. ఏ ఏంద్రా రాను రాను.
ఇగో నేను చెప్పేది నేను రాజు చూడు, ఇక్కడ ఏముంది, పెద్ద మనిషిగా పెద్ద పూర్తిగా పెద్ద మనసు చేసుకుని సంతకం పెట్టాను ఉంది.
ఏముంది ఏముంది? నీకు పెద్ద మనిషి ఉండదు, చిన్న మనిషి ఉండదు నా దగ్గర. నా దగ్గర రావద్దు, నేను పెట్టను. పెద్ద మనిషి ఉండదు, చిన్న మనిషి ఉండదు నా దగ్గర. నా దగ్గర రావద్దు, నేను పెట్టను. అసలు నా బరిగొడ్డు కాడక రావద్దు.
నీకు సంతకం రాకపోతే ఏలు ముద్ర అయ్యి నువ్వు అసలు కదిలేవానికి ఇప్పుడు చదువుతున్నా బరిగొడ్లు మొత్తం దోలుకెళ్ళిపో.
నేనేం రా ఏలు ముద్ర కూడా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా? బరి దొరికెత్తా బరి దొరికెత్తామంటారా? యాదవ యాదవ బరి దొరికెళ్తానంట ఏంద్రా? బరి అన్న అంటే చంపేస్తాను నా బరి కొట్టు కాడికి వచ్చి యాదవ ఇప్పుడు కొడుకు ఏంద్రా ఏరో
నువ్వు కొంచెం కొట్టు. ఎందుకు వచ్చాం మేము? కాదు, ఓ పెద్ద మనిషిగా వచ్చి సంతకం పెడతాకి మాయ రావు నీకా?
నీకే పని లేదు పాట లేదురా యాదవ. పని లేకుండా పది కుక్కు తిన్నాడు దీన్ని తిరుగుతున్నావురా. శర్మం లేదురా నీ మొహానికి.
నువ్వు ఇప్పుడు బరి ఇప్పుడు చూడు, మర్యాద వస్తావా సంతకం పెడతావా?
ఏ ఏ బర్రా రారా రాను. ఏం చేస్తావుట?
పెట్టకపోతే ఊర్లో పెద్దలు ఏమన్నారంటే, అబ్బాయి పలానా ఆయన తీసుకురా, అబ్బాయి ఆయన వచ్చి సంతకం పెట్ట.
అయ్యా ఏమన్నారు? ఆడవుడు నన్ను తీసుకురామంటాను. ఆడవుడు నువ్వు రా నన్ను తీసుకురా.
సరే పెళ్ళికి మొత్తం ఖర్చు నీది అయ్యిద్ది.
ఏ ఎందుకైతే ఎందుకైతే నాదా?
నువ్వు సంతకం పెట్టకపోతే ఆడి పెళ్ళి ఎట్టయిద్ది?
ఏ ఆడోడు పెళ్ళికి నన్ను సంతకం పెట్టమంటావేంద్రా? ఆడోడు నువ్వోడు నీకు సంతకం పెడతానుగా.
ఇప్పుడు అనాథ అంటే ఎవరు? అనా అందరూ ఆదుకోవాలి మనం.
అనాదంటే నేను ఆదుకోను, నేను ఆదుకోరా.
ఎందుకు ఆదుకోవు? నీకు ఎందుకు లేదు? నువ్వు ఆదుకో.
ఏ నాకు నాకు సంబంధం లేదు.
ప్రభుత్వం నిన్ను ఆదుకోవట్లే?
నన్నే ప్రభుత్వం ఆదుకోవాలా?
ఎందుకు ఆదుకోవట్లే?
ఏ ఏ ఎవడికి కావాలరా?
ఓయ్ ఉచిత బియ్యం ఇస్తుంది, అన్ని ఇస్తుంది నీకు. నువ్వు అసలు కాదు.
ఏ ఆడు బియ్యం నీ బియ్యం ఓడికి కావాలరా ఎదవా?
ఎవడు కావాలరా సన్నాసి మొహం కూడా.
నువ్వెందుకు చేయత్తనా?
ఏం చేసేదిరా?
ఎందుకు చేయ
నేను చేసిందిరా కొడతాను ఏమనుకున్నావు? నా బరిగొడ్డు కడుకుతావా రేతవ నా రేతవా? నేను చేసిందిరా కొడతాను ఏమనుకున్నావు? నా బరిగొడ్డు కడుకుతావా రేతవ నా రేతవా? సిగ్గు లేదు నీకు, చర్మం లేదు.
నువ్వు
ఎట్ట పుట్టావురా నువ్వు? ఎట్ట పుట్టావురా నువ్వు?
వంటలు వంటలు కొట్టేవాళ్ళు లాగా వంటలు
నేనా నేనట్రా అరే పచ్చిపేట గొట్టలు కొట్టే రకమా నేనా నువ్వురా? ఎట్టగానవుతున్నారు నీకు ఏదవా? నా ఎలా నిన్ను చంపుతా అంబిడి కొడతా ఈసారి కానీ నా దగ్గర కానీ కనపడ్డామంటే.
మర్యాద వస్తావా? ఇగో ఇటు నుంచి ఇట్టే బరిగొడ్లు దొరికెళ్ళిపోతా.
నేను రాను. తోలుకెళ్ళరా తోలుకెళ్ళా తోలుకెళ్ళరా తోలుకెళ్ళా బరి నమ్ముతా.
నువ్వు వెళ్ళు, ఒక బర్రె నమ్మి వాడి పెళ్ళి గ్రాండ్ చెయ్యి.
ఆడు పెళ్ళికి నా బరి నమ్ముతా, ఆడు పెళ్ళికి నా బరిని ఎందుకు అమ్ముతావురా? ఎందుకు అమ్ముతావు? ఏం పని నీకు?
నువ్వు ఇచ్చావని రాస్తాం, ఇక్కడ రాస్తా. నువ్వు ఇచ్చావని బర్రి ఇచ్చావని రాస్తాం.
నేను ఇచ్చాను నీకా? ఇచ్చానా ఇచ్చానట్రా? ఏ ఎవడు అడుగు అడుగుడుకు నేను ఇచ్చానని రాసేది.
నువ్వు వెళ్ళు మర్యాదగా, నాకు సమాధానం చెప్పుకో, సమాధానం చెప్పేళ్ళు.
పోరా ఏం చేస్తావా? ఏ నీకు సమాధానం చెప్పేదిరా.
నువ్వు సంతకం పెడతావా?
ఏ నేను పెట్టను, అసలు రిజిస్టర్ ఆఫీస్కి రాను, సంతకం పెట్టను, ఏం చేసుకుంటావు చేసుకో, రాను.
రిజిస్టర్ ఆఫీసులో అందరూ ఉన్నారు. నువ్వు రావా? రా రావుగా. ఈ చెయ్యిటి ఏలు ముద్ర నువ్వు చెయ్యిటి
ఏంటంట? ఏ నేను చెయ్యను పో. ఏ పోరా నా చెయ్యను, నేను చెయ్యను పో.
నువ్వు చెయ్యిటి
ఏ పోరా నా చెయ్యను, చేయను.
ఏలు ముద్ర మర్యాదగో. నేను చెప్పేది నువ్వు మరి నష్టపోతావు నువ్వు చెబుతున్నా.
ఏ నష్టపోయేది చూద్దాం పోరా, నీ శాతం చేసుకో. ఏం నష్టపోయేదంటే ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఆడోడ పెళ్ళికి నేను సంతకం పెట్టేదిరా.
నువ్వు వెళ్తావు నువ్వా?
ఎంత పోరా బొక్కమొహం ఏంద్రా నీ చెప్పేది నేను సమాధానం?
ఎనుచెల్లు చెబుతా ఇప్పుడు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా?
ఇప్పుడు సంతకం పెట్టుకునే రిజిస్టర్ ఆఫీసులో అందరూ ఉన్నారు,
ఏ ఇది సంతకం పెట్టేది ఏంద్రా? నేనెందుకు పెట్టాలి?
అందరూ పంచాయతీలో పెద్ద మనుషులు అందరూ ఉన్నారు అక్కడే.
ఎందుకు పెట్ట? ఏ ఆడోడు చూద్దాం పో.
నువ్వు పెట్టకుండా వెళ్ళు.
ఏ ఏం చేస్తావు చూద్దాం.
ఇగో రెండు బరుగుడ్ల మిత్త.
ఏ బా రెండా? నీ వల్ల అయిద్దంట, నీ వల్ల అయితే బరిగొడ్డు అమ్ముతాను. బరి బరిగొడ్డు కాడుకొచ్చి ఉంటున్నా. నీ వల్ల అయిద్దంట, నీ వల్ల అయితే బరిగొడ్డు అమ్ముతాను. బరి బరిగొడ్డు కాడుకొచ్చి ఉంటున్నా.
ఇగో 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 చెప్పేది నువ్వు.
ఏందా ఏంది?
ఎందుకు వెళ్తున్నావు నువ్వు? చోట ఉండవా?
నేను ఉండను, నా ఇష్టం రా, నా ఇష్టం.
నీకు డబ్బులు ఏమైనా కావాలా? డబ్బులు సంతకం పెడితే ఒక పిల్లోడు పెళ్ళి అయ్యిదిగా, అనాథ పిల్లోడు అయ్యిదిగా.
నాకొద్దురా, నాకొద్దు, అవదు అవును. ఏ ఆడికి అనాథ, నువ్వు నువ్వు అనాథవరా?
ఇగో దొరకదు.
నువ్వు అనాథ, అనాథ పేరు చెప్పుకుని తింటున్నావు బాగా దోశ తింటున్నట్టు ఉండవు.
నువ్వు దీన్ని మరి వచ్చి నువ్వు దీన్ని రా, నువ్వు రా.
బాగా బాగా తిని బత్తకాయ ఊరినట్టు ఊరు తిరుగుతున్నావు రా అంబిడి కొడక, బత్తకాయ ఊరినట్టు ఊరి తిరుగుతున్నావా?
అరే ఇప్పుడు ఉంది చదువుతా, నాకు సంబంధం లేదు. ఆగు. నువ్వు ఈ దూడ దొరికి వెళ్తే
లంబి కూడా చంపేస్తా. ఏలో వెళ్ళి నీకు చేస్తున్నావు? వెలుగు లంబి కూడా చంపేస్తా. ఏలో వెళ్ళి నీకు చేస్తున్నావు? వెలుగు
నువ్వు ఆగు. ఏడకి వెళ్తా? కర్ర ఎందుకు లేపుతున్నా నువ్వు?
ఏందిరా ఏంది ఏంది?
కర్ర ఎందుకు లేపుతున్నా?
ఏ నువ్వు ఎత్తుకెళ్తున్నావు దూరకాడికా? దూరకాడికి ఏం పనిరా? ఏం పని నీకు? ఏం పని ఏం పని ఉండి నువ్వు చేస్తున్నావు?
నువ్వు సంతకం పెడతావా?
ఏం చేస్తా?
నువ్వు సంతకం పెట్టి మర్యాదకి వెళ్ళి చదువుతున్నా నేను.
ఏంది ఏం చేస్తావురా?
నువ్వు ఆ పట్లుగా సరే తీసి వెయ్యి చదువుతా.
బడికాడు కడతారా? రా నిన్ను మూట కట్టి చంపేసి మూట కడతానా నిన్ను?
నువ్వు వెయ్యి చదువుతా, అది నా పైన వెయ్యిగో.
నువ్వురా నీ పైన కాదు, నిన్ను పట్టబరిసి చంపి కప్పి మూట కట్టపోతే లంబి బరిగొడ్డు కడకరా మూట కట్టపోతే ఏంది
ఇగో ఆగు. ఆగు, మా మాట ఆగు. ఎందుకు ఆగు ఆగు. నువ్వు ఈసారి డెబ్బై నా మీద, నువ్వు డెబ్బై చదువుతావు.
డెబ్బై ఐదు బరిగొడ్డు కడకరా, బరిగొడ్డు కడకరా, బరిగొడ్డు కడకరా నువ్వు మూట కట్టపోతే లమ్మిడి కొడక నిన్ను.
ఇగో డెబ్బై అప్పుడు సీరియస్ డెబ్బై చదువుతా ఇప్పుడు. నీ ఏమన్నాను ఏమన్నాను?
ఏమన్నా ఏం నేను సంతకం ఎందుకు పెట్టాలి? ఎందుకు పెట్టాలి? ఏంటి పెట్టాలరా? సంతకం దేనికి పెట్టాలి? ఆడోడుకు నన్ను సంతకం పెట్టమంటావు, ఎందుకు పెట్టాలి? ఏంటి పెట్టాలరా?
తాగుబోతు మొహం కూడా.
ఏ నేను తాగుతారా నా ఇష్టం రా, నువ్వు రా. ఏ నేను తాగుతారా నా ఇష్టం రా, నువ్వు రా. నన్ను అడతారు నువ్వు.
నువ్వు అసలు నువ్వు సంతకం పెట్టుకుంటే కదులు ఇప్పుడు నువ్వు చదువుతా, నువ్వు కదులు.
ఏం చేస్తా? అది ఏం చేస్తా? ఏం చేస్తా?
ఊర్లో నాలో చేత కొట్టిపోతా అప్పుడు నేను.
నువ్వా? వాళ్ళ అయితే నీ వల్ల అయిద్దా నన్ను కొడతానికి? వాళ్ళ అయితే నీ వల్ల అయిద్దిరా?
అయిపోయావు. ఆగు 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 ఆగు.
ఏ ఏంద్రా అయిపోయిందా? ఏంద్రా
ఆడవాళ్ళని తీసుకొచ్చి నీ వ్యవహారం తెలిపేస్తా ఇప్పుడు.
లంబడి కొడక నిన్ను ముసుగేసి చంపిస్తారా? మా వాళ్ళు పిల్లమంటారా? రండి ముసుగేసి ముసుగేసి
అయిపోయావా?
రండి ముసుగేసి ముసుగేసి రా మా వాళ్ళు పిల్లని రా
అయిపోయావా? నువ్వు ఆగు ఆగు నువ్వు ఆగు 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 ఆగు.
రా. ఏం ఏం చేస్తా? ఏం చేస్తా?
ఎందుకు ఇది నా మీద వేస్తుంది? ఎందుకు వేస్తుంది?
ఏం చేస్తా?
ఆగు.
మూట కడతా లంబడి కొడక నిన్ను. ఏమనుకున్నావు?
ఏ
ఏయ్ ఏంద్రా ఏంది రా?
ముందు చదువుతాను ఇప్పుడు.
ఏది ఉందిరా?
ఏంది సంతకం పెడుతుపా?
ఏంది ఉందిరా? చూద్దాంరా.
పెట్టవా?
పెట్టను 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 పెట్టను.
పెట్టవా? నీ ఎవరు ఇప్పుడు పద, నువ్వు ముందుకు పద.
సరే నీ చేత చూసుకో, నీ చేత చూసుకో. బరి కడకరా నిన్ను మూట కట్టి పడైపోతా.
ఆగు ఆగు
ఏంద్రా వస్తా బరి కొట్టు కడతారా?
ఆగు ఆగు ఆగు. పైన వస్తుంది ఎందుకు?
రా చూద్దాం రా. రా బరి కడకరా.
నిన్ను ఇప్పుడు ఈడిచి వెళ్తారా? వస్తున్నారు ఆగు.
రా రాని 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 రా రాని రాని
ఇప్పుడు నువ్వు అయిపోయావు నాకు. నువ్వు ఇప్పుడు రాకుండా వెళ్ళు, నీకు జరిమానా వేపిపోతే ఊర్లో అందరూ వస్తున్నారు.
చూద్దాంపో చూద్దాంపో.
మర్యాదకు సంతకం పెట్టు.
ఎవడు ఎవడు అసలు రాని ఆడొస్తే నాకేందంట?
ఇప్పుడు వస్తున్నారు. ఆగు ఆగు.
రాని రాని రామరా రాని.
నువ్వు వెళ్ళు, ఏడకి వెళ్తా? ఏడకి వెళ్తా నువ్వు?
నా ఇష్టం వచ్చిన అడగలుగుతారా? నీకేం పని రా? నీకేం పని? నేను ఎందుకు పెట్టాలి సంతకం?
నువ్వు
నేను ఎందుకు పెట్టాలరా? నీకెందుకు పెట్టాలి? ఏంటికి పెట్టాలరా? ఏంటి పెట్టాలరా? అదా ఎవడికి?
పెళ్ళి పెళ్ళి చేయవాడికి
ఆడ నా పుట్టిన కొడుకా? ఆడ నా పుట్టిన కొడుకా?
ఆయన అనాథ అనాథ అంటే ఎవరు?
ఎవడు?
మనం మీ కొడుకులు అంటాడే.
ఏ నా కొడుకు ఎందుకు వస్తాడు? ఆడవుడు అనాథైతే నువ్వు పెట్టుకో.
నేనెవడు నీ కాదు.
ఏ నువ్వు చేసుకో.
నీ చేత భోజనం పెట్టిపోతే అప్పుడు రెండు బర్రెలు అమ్మి
ఏ ఎవడు? ఏ బర్రెలా? బర్రెలు అమ్ముతా రా, అమ్ముదురా రా, బరి కొట్టు కడకరా, బరి కొట్టుకు రా, రా రా రా.
ఎవరు చేస్తావు?
నీ ఎవరు చెప్తారా?
ఏయ్
ఏందిరా ఏందిరా ఏంది ఏందిరా అంటున్నా?
ఏంది నువ్వు రే అనలా, నీ ఆగని చెప్పా.
ఏ ఏ ఏంది ఏంది ఏందిరా?
నేను మాట్లాడుతుంటే ఎందుకు వెళ్తున్నావు నువ్వు? ఇప్పుడు నువ్వు రావుగా, నీ మీద కేసు కేసు ఖచ్చితంగా.
రాను. రాసుకో రాసుకో.
నువ్వు అయిపోయాక నువ్వు అందరు సంతకాలు పెట్టారు నీ మీద.
అది నువ్వైపోతావు చూసుకో. ఏ నువ్వైపోతావు చూసుకో.
ఇగో పెట్టారు నీ మీద.
నువ్వు ఊరేస్తావా? నువ్వైపోతావు చూసుకో.
ఇగో
నువ్వు ఊరేస్తావా? నీకు ఊరే చంపేస్తారా? ఊరే చంపేస్తారా?
అయిపోయావా? వెళ్ళు నువ్వు వెలుగో, వెళ్ళు.
రా నీ సాధన చేసుకో. ఏ
నీ ఎవరిని వెళ్తా?
ఏంద్ర నువ్వు?